మరి ప్రజల్లో కూడా సమైక్యత రోజు రోజు పెరుగుతుంది తప్ప ఐక్యత అయితలేం. కాబట్టి మరి మహనీయులు ఏదైతే కోరుకున్న సమాజం కోరుకున్నారో ఆ సమాజ నిర్మాణం దిశగా ఆ సమాజాన్ని సాధించే దిశగా పనిచేయాలని ఒక లక్ష్యంతో మరి ఈరోజు చాలామంది మహనీయుల ఆశయ సాధన పనిచేసే గొప్ప మేధావులతోటి, నాయకులతో అందరితో కూడా చర్చించి మనం ప్రజలకు నమ్మకంగా భరోసాగా ఇచ్చే విధంగా ఒక నిర్దిష్టమైన ఉమ్మడి రాజకీయ ఎజెండాతోటి ఒక రాజకీయ పార్టీ ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణలో బహుజన్ రాజ్యాధికార పార్టీని మనం ప్రజలకు తీసుకెళ్తున్నాం. బహుజన రాజ్యాధికార పార్టీ కూడా ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కూడా ప్రతి పేదవారికి సమాన అవకాశాలు, రాజ్యాధికారము అందించడమే లక్ష్యంగా, దాంతోపాటు ఉపాధి ఉద్యోగాలు, సొంత భూమికి ప్రతి పేదవారికి సొంత భూమి కల్పించడమే లక్ష్యంగా మరి ఒక బహుజన రాజ్యాధికార పార్టీ రాజకీయ ఎజెండా తయారు చేసుకొని ప్రజలకు పోతారని చెప్పి తెలుపుతూ, ముఖ్యంగా మరి ఈరోజు నల్లబెల్లి మండలంలోనే గత కొన్ని సంవత్సరాలుగా దళిత ఉద్యమాలకు ఊపిరి పోస్తూ, పెద్ద దిక్కుగా పెద్ద అండగా ఉండుకుంటూ ఊపిరి పోస్తూ మరి ఎంతో సహాయ సహకారాలు దళిత ఉద్యమాలకు అందిస్తూ ముందుకు నడుపుతున్న మా గౌరవ పెద్దలు అన్నగారు మరి భట్టు సాంబన్న గారు.
ఈరోజు నల్లబెల్లి మండల కేంద్రంలోని మహనీయులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు వారి యొక్క ఆలోచన విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు బహుజన రాజ్యాధికార పార్టీ అనేది చెప్పేసి మన జన్ను సాంబన్న గారి సారథ్యంలో కన్వీనర్గా ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసుకుని జూన్ 7వ తారీఖు నాడు ప్రజల సమక్షంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఇటు ఈ యొక్క పార్టీ ఆవిష్కరణ అంటే పార్టీ ఆవిర్భవించబోయే రోజును అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే మహనీయులు చెప్పినటువంటి అంశాలు ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా ఓబీసీ వర్గాలకు అంటే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చెప్పేసి, అదేవిధంగా పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా స్వేచ్ఛ స్వాతంత్రపు సమానత్వపు హక్కులను వినియోగించుకోవాలని, ఏదేమైనప్పటికీ కూడా నష్టపోతున్నారు, సామాజికంగా నష్టపోతున్నారు, వాళ్ళందరినీ కూడా బలోపేతం చేయాలని ఒక కాన్సెప్ట్ తోటి ఈరోజు బహుజన రాజ్యాధికార పార్టీని జూన్ 7వ తారీఖు నాడు ఆవిర్భవించబోతా ఉన్నారు. అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ బహుజన రాజ్యాధికార పార్టీ సంబంధించినటువంటి కన్వీనర్గా ఉన్నటువంటి మన రాష్ట్ర ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా దళిత జాతికి కూడా అనేకమైనటువంటి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పనిచేసినటువంటి మా జన్ను సామన్న గారు, అదేవిధంగా ఈ యొక్క మండల హెడ్ క్వార్టర్లో మాతో పాటు కూడా నిత్యం ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి మా పెద్దన్న అన్నటువంటి పిలువబడేటువంటి మా అన్న పరికి పూర్ణన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం భాగస్వాములకు ఉన్నటువంటి ఏదైతే బహుజన రాజ్యాధికార పార్టీ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉన్నటువంటి సీనియర్ మిత్రులు, పెద్దలు అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమాభివందనాలు, అభినందన తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మహనీయుల ఆలోచన విధానం.
బహుజన రాజ్యాధికార పార్టీ స్థాపించడానికి ప్రముఖ పాత్ర పోషిస్తూ నాతో ప్రతినిత్యం అందుబాటులో ఉంటున్న మా మిత్రులు మరి బీసీ ఉద్యమ నాయకులు మరియు ఎద్దరవి గారు, అలాగే బీసీ దళిత ఉద్యమ నాయకులలో ఉద్యమాలలో పనిచేస్తున్న తనువు రామచంద్ర గారు, తర్వాత మా అన్న దళిత నాయకులు పొన్నెలన్న గారు, మరి వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ నూతన రాజకీయ పార్టీ పురుడు పోస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇందులో భాగస్వాములై మనం అన్న చెప్పినట్టుగా మనకు స్వేచ్ఛ స్వతంత్రం కోసం మనకు సమిష్టి ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఆ దిశగా పనిచేయడానికి నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల సాధన కోసం పనిచేసే దిశగా ప్రణాళిక రచించుకొని మేము ముందుకు వచ్చడానికి ఎంతో సపోర్ట్ చేస్తున్న వ్యవస్థాపకులు ఒకరైన మా అన్న మిత్రుడు బుర్రిసాగర్ అన్న రెండు నిమిషాలు మాట్లాడుకోవచ్చు. ఇట్లా మధ్యలో అన్న అన్న
జై భీమ్. ఈరోజు నర్సంపేట నియోజకవర్గం నల్లబెల్లి హెడ్ క్వార్టర్లో ఈరోజు రేపు అంటే జూన్ 7న జరగబోయే చలో హలో బహుజన చలో హైదరాబాద్ జూన్ 7వ తారీఖున జరగబోయే సభను బహుజన్ రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు పిలవగానే అన్నలు రావడం, పెద్ద ఎత్తున సహకరిస్తున్న మిత్రులకు అందరికీ జైభీములు తెలియజేస్తూ, ఏకైక ఒకటే నేను చెప్పదలుచుకున్నది, మేము బహుజనులందరికీ ఒకటే చెప్పదలుచుకున్నది, ఇన్ని రోజులు అలసిపోయినాం, చేసి చేసి భుజాలు అరిగిపోయేటట్టు జెండాలు మోసినాం, అన్నీ చేసినా కానీ మనం ఎక్కడున్నాం అక్కడనే ఉన్నాం, కానీ రాజ్యాధికార వైపు ఆ రుచి అనేది మనం చూడలేకపోయినాం. కాబట్టి మనకు మహనీయులు కాన్సీరామ్ గారు మనకు ఆ రుచి అనేది చూపించిండు ఇక్కడ ఉత్తరప్రదేశ్లో. కానీ మన తెలంగాణలో మాత్రం పెద్ద ఎత్తున తిమింగలాలు అనే 7% ఉన్నోళ్ళు ఉండడం వల్ల, అగ్రకులాలు ఉండడం వల్ల కొంత మనం వెనుకబడ్డం. అదేవిధంగా ఫలాలను అనేది పూర్తిగా పొందలేకపోయి రాజ్యాధికారానికి ఆమడ దూరంలో ఉన్నాం. అందుకే బహుజనులారా ఆలోచించండి, బహుజన రాజ్యం కోసం మనం కొట్లాడి, మనం హక్కుల కోసం కాదు వాటా కోసం మాత్రమే కొట్లాడే సమయం వచ్చింది. కాబట్టి అందరం కలిసి ఉమ్మడిగా మూకుమ్మడిగా బహుజన రాజ్య సాధన కోసం కృషి చేద్దాం. అదేవిధంగా జూన్ 7వ తారీఖు హైదరాబాద్లో జరిగే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే సభను విజయవంతం చేద్దామని తెలియజేస్తూ వచ్చిన మిత్రులందరికీ జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జై భీమ్. Thank you అన్న.